మెగాస్టార్ chiranjeevi తన 151వ చిత్రంగా Uyyalawada Narasimha Reddy కథను ఫైనల్ చేసిన సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి Surendra Reddy దర్శకత్వం వహించబోతున్నారు. ఇదిలా ఉంటే మెగాస్టార్ కొత్త cinema Uyyalawada Narasimha Reddy pre look poster ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుండగా తాజాగా ఉయ్యాలవాడ ఫస్ట్ లుక్ రిలీజ్ అయిపోయింది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఎలాంటి పోస్టర్ను చిత్ర యూనిట్ ఇప్పటి వరకు అఫీషియల్ గా విడుదల చేయలేదు. కానీ ఓ మెగా అభిమాని అత్యుత్సాహంతో ఒరిజినల్ ఫస్ట్ లుక్ ను తలదన్నేలా ఫ్యాన్ మేడ్ పోస్టర్ ను తీర్చిదిద్దాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న Uyyalawada Narasimha Reddy poster grand look తో ఉండటంతో పాటు ఇది యూనిట్ విడుదల చేసిన పోస్టర్లా చాలా రిచ్ గా ఉండటంతో మెగా అభిమానులు ఉయ్యాలవాడ ఫ్యాన్ మేడ్ పోస్టర్ ను షేర్ చేస్తున్నారు. Ram Charan నిర్మాతగా వ్యవహరించనున్న ఈ సినిమా ఆగస్టులో పట్టాలెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.